నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. దివి 19వ తేదీ శుక్రవారం. ఈ రోజున పంచాంగము మరియు రాశి ఫలాలు ఏ రకంగా ఉండబోతున్నాయనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. ఆ శుక్రవారం అవటం వల్ల ఆ చండీపరాదేవత అనుగ్రహం అందరికీ కలగాలని అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకంతో ప్రారంభం చేస్తున్నాం. ఖడ్గం చక్రగదేశ చాపపరిఘాం శూలం భుషుండీం శిరః శంఖం సందదీంకరైస్త్రినయనాం సర్వాంగభూషావృతాం నీలాస్మద్యుతిమాస్య పాదదశకాం సేవే మహాకాళికాం యామస్త్వౌ స్వపితే హరౌ కమలజౌ హంతుం మధుం కైటభం. శ్రీమాత్రే నమః. ఈరోజు 19వ తేదీ శుక్రవారము, శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతు, ఆషాఢమాసము, శుక్లపక్షము, తిథి త్రయోదశి తిథి. సాయంత్రం 6:04 వరకు సాయంత్రం త్రయోదశి తిథి ఉన్నది. ఈరోజు మూలా నక్షత్రం రాత్రి 2:40 వరకు మూలా నక్షత్రం ఉన్నది. అమృత గడియలు రాత్రి 8:07 నుంచి 9:44 వరకు అమృత గడియలు ఉన్నాయి. ఈరోజు వర్జము 10:24 నుంచి 12:01 వరకు వర్జ్యం ఉన్నది ఈ రోజున. దుర్ముహూర్తము ఈ రోజున, అలాగే పునర్వర్జ్యము రాత్రి 12:56 నుంచి 2:30 వరకు పునర్వర్జ్యం ఉన్నది. దుర్ముహూర్తం ఈ రోజున ఉదయం 8:02 నుంచి 9:04 వరకు. పునర్దుర్ముహూర్తము ఈ రోజున మధ్యాహ్నం 12:50 నుంచి 1:46 వరకు పునర్దుర్ముహూర్తం ఉన్నది. ఈరోజు రాహుకాలము ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు రాహుకాలము, మధ్యాహ్నం 3 గంటల దగ్గర నుంచి 4:30 వరకు కూడా యమగండ కాలం అది సంచరిస్తుంది. గుళిక కాలము ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు గుళిక కాలం అనేది ఉన్నది. ఈ రోజున విశేషముగా శుక్రవారం మూలా నక్షత్రం రావడం వల్ల అమ్మవారిది దేవి కవచ పారాయణ చేయటము, కవచాన్ని వినటము, దుర్గా సప్తశ్లోకి పారాయణ చేయటము, అలాగే విశేషముగా అమ్మవారికి లలితా సహస్రనామ పారాయణ చేయటము, కుంకుమార్చన చేయడం ద్వారా మీకు అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. ముందుగా వారాధిపతి శుక్రుడు అవడం వల్ల శుక్ర అనుగ్రహం కలిగి అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని మేషరాశి వారికి ముందుగా ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. మేషరాశి అధిపతి కుజుడు ద్వితీయంలో భాగ్యంలో ఉన్నాడు. గురు కుజ కలయిక, తృతీయంలో రవి సంచారము, చతుర్థంలో బుధ శుక్ర సంచారము ఉంది. అంటే వారాధిపతి అర్ధాష్టమంలో కూర్చున్నాడు ఈరోజు. అందువల్ల షష్టమంలో కేతువు, సప్తమంలో చంద్రుడు, ఏకాదశంలో శని సంచారం, వ్యయంలో రాహు సంచారం జరుగుతుంది. వ్యయ రాహువు అర్ధాష్టమ శుక్ర బుధులు వల్ల వీళ్ళు అమ్మవారి యొక్క దేవి కవచాన్ని వినడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దుర్గా సప్తశ్లోకి పారాయణ చేయటము, దుర్గా సూక్తము వినటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి రాశ్యాధిపతి శుక్రుడు అవడం వల్ల శుక్రుడు భాగ్యంలో ఉండడం అనుకూలంగా ఉంటుంది. జన్మగురుడు జన్మంలో కూర్చున్న వల్ల కొంచెం ప్రతికూలతలు వస్తాయి. తృతీయంలో రవి, ద్వితీయంలో రవి అనుకూలంగా ఉన్నాడు. తృతీయంలో బుధ శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. పంచమ కేతువు, షష్టమ చంద్రుడు. ఈ రాశి వారికి దశమంలో శని, ఏకాదశంలో రాహు సంచారం జరుగుతుంది. జన్మ గురుకుజులు వీళ్ళు ప్రతిబంధకంగా ఉన్నారు. మిగతా గ్రహ అనుకూలత ఉండడం వల్ల వీళ్ళు గురుపాదుకా స్తోత్ర పారాయణ చేయటము, రుణ విమోచన అంగారక గ్రహ స్తోత్ర పారాయణ చేయటము, ఓం కుజాయ నమః, ఓం గురవే నమః అనే నామాన్ని 108 సార్లు జపం చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మిథున రాశి. మిథున రాశికి జన్మంలో రవి సంచారము, భాగ్యంలో బుధ శుక్ర సంచారం అనుకూలంగా ఉంది. అట్లాగే అర్ధాష్టమంలో కేతు సంచారం ప్రతికూలంగా ఉంది. నవమంలో శని సంచారము, దశమంలో రాహు సంచారము, వ్యయంలో గురు కుజ సంచారం జరుగుతుంది. గురు కుజులు వ్యయంలో ఉన్నారు కాబట్టి ధనం మూలకంగా ఖర్చు అదే ఎక్కువ అవుతుంటుంది ఈ రాశి వారికి ఈ రోజున. అట్లాగే జన్మ రవి వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అర్ధాష్టమ కేతు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున వీళ్ళు విశేషముగా దత్తకవచము పారాయణ చేయటము, మూకాంబికా స్తోత్ర పారాయణ చేయటం ద్వారా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశికి జన్మంలో బుధ శుక్ర సంచారము, తృతీయంలో కేతు సంచారము, అష్టమ శని సంచారం జరుగుతుంది. నవమంలో రాహు సంచారము, ఏకాదశంలో గురు కుజ సంచారము, వ్యయంలో రవి సంచారం జరుగుతుంది. అలాగే వ్యయ రవి వల్ల జన్మ బుధ శుక్రుల వల్ల బుధుడు శుక్రుడు అనుకూలంగా ఉంటుంది. తృతీయంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. అష్టమ శని వల్ల వ్యయంలో రవి వల్ల ఇబ్బందులు ఉన్నాయి. వీళ్ళు విశేషముగా ఈ రోజున కామాక్షి స్తోత్ర పారాయణ చేయటం ద్వారా, అలాగే ఆదిత్య హృదయ పారాయణ చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సింహరాశి. సింహరాశికి ద్వితీయంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. అలాగే అష్టమ రాహు ప్రతికూలంగా ఉన్నాడు. సప్తమంలో శని సంచారము, దశమంలో గురు కుజ సంచారం, ఏకాదశంలో రవి సంచారం అనుకూలంగా ఉంది. వ్యయంలో బుధ శుక్ర సంచారం జరుగుతుంది. అష్టమ రాహువు వ్యయ బుధ శుక్రులు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి, ఏకాదశంలో రవి ఉన్నాడు కాబట్టి సకల దోషాలు పోగొట్టగల అధికారం రవికి ఉంది కాబట్టి ఈ రోజున వీళ్ళు విశేషముగా లలితా సహస్రనామంలో ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి అనే నామాన్ని 108 సార్లు పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి. జన్మంలో కేతు సంచారము, ద్వితీయంలో చంద్ర సంచారము, అలాగే షష్టమంలో సప్తమ శని సంచారము, షష్టమంలో సప్తమంలో రాహు సంచారము, అలాగే నవమంలో గురుకుజ సంచారము, దశమంలో రవి సంచారము, ఏకాదశంలో బుధ శుక్ర సంచారం జరుగుతోంది ఈ రాశి వారికి. ఈ ఏకాదశంలో బుధ శుక్రులు అనుకూలంగా ఉన్నారు, దశమంలో రవి అనుకూలంగా ఉన్నాడు, అలాగే నవమంలో గురుకుజులు అనుకూలంగా ఉన్నారు, సప్తమంలో రాహు అనుకూలంగా ఉన్నాడు, షష్టమంలో శని అనుకూలంగా ఉన్నాడు. అలాగే ఈ రాశికి అన్ని అనుకూలతలే ఉన్నాయి కాబట్టి ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. అది పోవాలంటే కాలభైరవ స్తోత్ర పారాయణ చేయటము, కాలభైరవ దండకం చదవడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీళ్ళు దృష్టిదోష నివారణ కోసం సుదర్శన స్తోత్ర పారాయణ చేయడం అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
తులారాశి. జన్మచంద్రుడి వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మనశ్శాంతి తక్కువగా ఉంటుంది తులారాశి వారికి. అష్టమ గురుకుజ సంచారం ప్రతికూలంగా ఉంది ఈ రాశి వారికి. భాగ్యంలో రవి సంచారము, దశమంలో బుధ శుక్ర సంచారము, వ్యయంలో కేతు సంచారం జరుగుతుంది. అష్టమ గురు శుక్ర కేతువులు, గురు కుజ కేతువులు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి వీళ్ళు విశేషముగా ఈ రోజున అనగా దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకోవటము, దత్తాత్రేయ స్వామి దత్త కవచము పారాయణ చేయటము, దత్త దండకము పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అర్ధాష్టమ శని సంచారము, అలాగే పంచమంలో రాహు సంచారము, సప్తమంలో గురుగుజ సంచారం, అష్టమ రవి ప్రతికూలంగా ఉన్నారు. దశమంలో నవమంలో బుధ శుక్ర సంచారము, ఏకాదశంలో కేతు సంచారం జరుగుతుంది. వ్యయంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఈ రోజున ఈ రాశి వారికి విశేషముగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అర్ధాష్టమ శని వల్ల, అష్టమ రవి వల్ల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఓం శనీశ్వరాయ నమః, ఓం రవయే నమః అనే నామాన్ని 108 సార్లు పారాయణ చేయటము, అలాగే శని పింగళ స్తోత్ర పారాయణ చేయటము అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు విష్ణు సహస్రనామం వినడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ధనురాశి. ధనురాశికి తృతీయంలో శని సంచారం, అర్ధాష్టమ రాహు సంచారం జరుగుతుంది. షష్టమంలో గురుకుజులు, సప్తమంలో రవి, అష్టమంలో బుధ శుక్ర సంచారము, దశమంలో కేతు సంచారం జరుగుతుంది. ఈ ధనురాశి వారికి ఈ రోజున అమ్మవారి యొక్క దేవీ అర్కల స్తోత్రాన్ని వినడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఓం దుర్గాయై నమః అనే నామాన్ని 108 సార్లు జపం చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు. మకర రాశి. మకర రాశికి ద్వితీయంలో శని సంచారం, తృతీయంలో రాహు సంచారం, పంచమ గురు కుజులు అనుకూలంగా ఉన్నారు. షష్టమంలో రవి అనుకూలం, సప్తమంలో బుధ శుక్ర అనుకూలము, నవమంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. ఇక మకర రాశి వారికి ఈ రోజున అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందువల్ల అంటే భాగ్యంలో శని సంచారం, తృతీయంలో రాహు సంచారం అనుకూలంగా ఉంది. పంచమంలో గురు కుజులు కూడా అనుకూలంగా ఉన్నారు పంచమ స్థానం. షష్టమంలో రవి అనుకూలంగా ఉన్నాడు. సప్తమంలో బుధ శుక్రుడు కూడా అనుకూలంగా ఉన్నారు. గ్రహానుకూలత ఉంది. వీళ్ళపై ఆ ఈర్ష్యాసూయ ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు ఆంజనేయ దండకం పారాయణ చేయడము, ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయడం ద్వారా నరదృష్టి నరఘోష నుంచి బయటపడే అవకాశం ఉంది. కుంభరాశి. కుంభరాశికి జన్మశని, అర్ధాష్టమ గురు కుజ సంచారము, పంచమంలో రవి సంచారము, షష్టమంలో బుధ శుక్ర సంచారం, అష్టమ కేతువు. అంటే శని రవి కేతువులు ప్రతికూలంగా ఉన్నారు ఈ రాశి వారికి. అందువల్ల వీళ్ళు విశేషముగా అమ్మవారి లలిత అష్టోత్తర నామాలు పారాయణ చేయటము, ఓం లలితాయై నమః అనే నామాన్ని 108 సార్లు జపం చేయటం ద్వారా అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీనరాశి. మీనరాశ్యాధిపతి గురుడు అనుకూలంగా ఉన్నాడు. జన్మరాహు వల్ల ఇబ్బందులు ఉన్నాయి, అర్ధాష్టమ రవి వల్ల ఇబ్బందులు ఉన్నాయి. అలాగే పంచమంలో బుధ శుక్రుడు అనుకూలంగా ఉన్నారు, సప్తమంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. వ్యయంలో శని సంచారం జరుగుతుంది. అందువల్ల ఏలినాటి శని ప్రభావం ఉండడం వల్ల ఈ రాశి వారిని ఈ రోజున విశేషముగా అమ్మవారి లలితా సహస్రనామ పారాయణ చేయటము, లలిత కుంకుమార్చన, లలితా స్తోత్రంతో కుంకుమార్చన చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు. అలాగే విశేషముగా ఆదిత్య కవచాన్ని పారాయణ చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి ఈ రోజున 12 రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోందో, ఎవరు ఏ రకమైన పరిహారాలు చేసుకుని అనుకూలతలు వస్తాయనే విషయాన్ని గురించి మీకు ఎలాంటి జాతక సమస్యలున్నా, ఎటువంటి సమస్యలున్నా సరే ప్రతి సమస్యకి పరిష్కారం జాతకం చూసి చెప్పడం జరుగుతుంది. వివాహం, ఉద్యోగం, వ్యాపారం, విద్య అన్నిటి యందు కూడా ప్రతి దాంట్లో కూడా ఈ యొక్క గ్రహానుకూలత ఎక్కడ ఎంతవరకు ఉన్నది అనే విషయాన్ని చర్చించి చక్కగా చూసి మీకు జాతకాలు అవి చెప్పడం జరుగుతుంది. వివాహం కాని వారికి వివాహం ఎప్పుడు జరుగుతుంది, దానికి పరిహారం ఏం చేసుకోవాలి, అట్లాగే సంతానం లేకుండా ఇబ్బంది పడితే సంతాన సమస్యలకు ఏ పరిహారం చేసుకోవాలి, ఉద్యోగం రావట్లేదు ఇబ్బంది పడుతూ ఉంటే దానికి ఏ శ్లోక పారాయణ చేయాలి అనే విషయాలు అవన్నీ కూడా ప్రతీదీ కూడా మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది.
అందువల్ల మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే నా నెంబరు స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. ఖచ్చితంగా నన్ను సంప్రదించి నన్ను కాంటాక్ట్లో ఉన్నట్టయితే మీకు అన్ని పరిష్కారాలు చెప్పి మీకు తగినటువంటి అనుకూలత వచ్చే చేసే యోగం కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా నా నెంబర్ను సంప్రదించండి. నేను మీ రవికిరణ్ శర్మ, వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.
ధర్మం, మర్మం, శాస్త్రం, స్తోత్రం ఇలాంటి మరెన్నో విషయాల గురించి తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి aadhan adhyatmika.